ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇంట్లో సుఖశాంతులు కలగాలంటే ఆడవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలని వేద పండితులు చెబుతున్నారు. మహిళలను లక్ష్మీరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు పాటించే కొన్ని నియమాల వల్ల మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే తెలిసి తెలియక చేస్తే చిన్న పొరపాట్ల వల్ల చాలా సమస్యలకు కారణం అవుతాయి. కాబట్టి స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బుకి కొరత ఉండదు. స్త్రీలు ఎలాంటి నియమాలను పాటించడం వల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివాహమైన స్త్రీలు పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. స్త్రీలు ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. సూర్యుడు ఉదయించిన తర్వాత వాకిలిని చిమ్ముకోకూడదు. ఎందుకంటే సూర్యుని మొహం మీద నీళ్లు చల్లినట్టు ఉంటుంది. ఇక ఉదయం నిద్రలేవగానే దుప్పటి విదిలించి మడవాలి. అలా చేయకపోతే మాత్రం దరిద్రదేవత మీ ఇంట్లోనే కూర్చుంటుంది. చీపురుని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇల్లు ఊడ్చే చీపురును రాత్రి సమయంలో నిల్చోబెట్టకూడదు. చీపురు అడ్డంగా పెట్టుకోవాలి. సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో అస్సలు నిద్రపోకూడదు. ఈ సమయంలో ఆహారం కూడా తినకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. సాయంత్రం సమయం అంటే ప్రదోషం కాలం. ప్రదోషకాలంలో ఈ తప్పులు చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజగదిలో ఉండే దేవుని పటాలు ఎక్కువగా ఉండకూడదు. అలా పెట్టుకుంటే మాత్రం ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఒకే దేవునికి చెందిన దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా మంచి నీళ్లు పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక కుందితో దీపం పెట్టేవాళ్లు 3 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. అలాగే 2 కుందుల్లో దీపారాధన చేసేవారు 2 ఒత్తులు వేస్తే సరిపోతుంది. మనలో చాలామంది మహిళలు ఒక్కోసారి కోపంతో వంట చేస్తుంటారు. ఇలా అస్సలు చేయకూడదట. చాలా ప్రశాంతంగా వంట చేయాలి. లేకపోతే మాత్రం మీ కుటుంబమంతా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ వస్తువులను మాత్రం ఇంటికి తెచ్చుకోకండి. ఎందుకంటే ఇవి శని స్థానాలు. శనిని మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే పొద్దుపోయిన తరువాత పెరుగు, ఊరగాయలు, కారప్పొడిని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ల ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
చాలా మహిళలు ఎక్కువగా నగలను పెట్టుకుంటారు. అలాగే పట్టు వస్త్రాలను వేసుకుంటారు. ఇలా చేయడం వల్ల స్త్రీలకు విపరీతమైన నరదిష్టి తగులుతుంది. వీటి వలన అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వివాహమైన మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకుని నలుగురిలోకి వెళ్ళండి. శనివారం రోజు మాత్రం చెప్పులు, గొడుగు, కోడిగుడ్లు, నూనె ఈ వస్తువులను మాత్రం అస్సలు కొనకండి. ఇలాంటి వస్తువులను శనివారం కొనుగోలు చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. పెళ్ళైన ఆడవారు నలుపు రంగు వస్త్రాలను అస్సలు ధరించకూడదు. ఇది మీ భర్త ఆయుష్షును తగ్గిస్తుంది. అలాగే ప్రతిరోజు పేరు భోజనం తినే ముందు కాకి అన్నం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదేవతలు సంతృప్తి చెందితే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. పెళ్ళైన స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ కుటుంబాన్ని దరిద్రం వెంటాడుతుంది. ఇక దేవాలయాలకు వెళ్లేటప్పుడు కొబ్బరికాయను కొట్టిన తరువాత మూడు కన్నులు ఉన్న టెంకాయ చిప్పను ఇంటికి తెచ్చుకోవాలి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో సమస్యలు ఉన్నవారు ప్రతి మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. పవిత్రమైన మన పూజ గదిలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. మీ పూజగది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో వెంట్రుకలు పడితే పూజ గదిలో ఉన్న దేవతలందరూ వెళ్ళిపోతారు. అప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా సరే అస్సలు ఉపయోగమే ఉండదు. చాలా మందికి ఉన్న చెడ్డ అలవాట్లల్లో ఒకటి మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టుకోవడం. చాలామంది ఆడవారు మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల మీ భర్త అనారోగ్యానికి గురవుతాడని, భార్యాభర్తల మధ్య సమస్యలు ఏర్పడతాయని మన పెద్దలు చెబుతున్నారు. దివ్య శక్తులను ఆకర్షించే శక్తి మంగళసూత్రానికి ఉంటుంది. కాబట్టి పిన్నీసులను పెట్టడం వల్ల మంగళసూత్రానికి ఉండే శక్తి మొత్తం నశించిపోయి మీ కుటుంబానికి మొత్తం చెడు జరుగుతుంది. మట్టి గాజులను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్లు తప్పనిసరిగా మట్టిగాజులను వేసుకోండి. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు, అలాగే ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం వల్ల మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. చాలామంది ఇళ్లలో గుర్రపు బొమ్మలను పెట్టుకుంటారు. అయితే గుర్రం చాలా వేగంగా పరిగెత్తుతుంది. కాబట్టి మీ ఇంట్లో గుర్రం బొమ్మ ఉంటే మీ ఇంట్లో ఉండే ధనం మొత్తం ఖాళీ అయిపోతుంది. ప్రస్తుత కాలంలో చాలామంది పిల్లలు తమ తల్లిదండ్రుల మాటలను అస్సలు వినడం లేదు. మీ పిల్లలు మీ మాట వినాలంటే 5 పోగుల ఎర్ర దారాన్ని తీసుకుని మీ పిల్లల కుడి భుజానికి కట్టండి.
అలాగే కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లలు మీ మాటను బాగా వింటారు. గురువారం రోజున పొరపాటున కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు. గురువారం బృహస్పతి దినంగా పరిగణించబడుతుంది. కాబట్టి గురువారం తలస్నానం చేయడం వల్ల మీ పిల్లలకు అలాగే మీ భర్తకు దురదృష్టం కలుగుతుందండి. అలాగే సంపద కోల్పోయే అవకాశాలు ఉంటాయి. మీ భర్త దీర్ఘాయువుతో ఉండాలంటే వివాహిత మహిళలు తప్పకుండా ప్రతిరోజూ కుంకుమ బొట్టును ధరించాలి. దీనివల్ల మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆడవారు ఈ నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లో అప్లైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.